నీ సన్నిధిలోనే ఉంటానయ్యా ఉండాలయ్యాసారాధిస్తు బ్రతికే రాజాని సన్నిధిలోనే ఉంటానయ్యా మన సారాధి బ్రతికే సానయ్యా నేనుండాలేనయ్యా నే బ్రతుకాలేనయ్యా నేనుండాలేనయ్యా నేను బ్రతుకాలేనయ్యా నీవే లేకుండా నేనుండనయ్యా నీ తోడే లేకుండా నీ బ్రతుకాలేనయ్యా నీ తోడే లేకుండా నీ బ్రతుకాలేనయ్యా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం కోల్పోయినవన్నీ నాకు ఈచుటకును బాధల నుండి వీకించుటకును కోల్పోయినావన్నీ నాకు బాధల నుండి నీవే రాకపోతే నేనేమైపోదును రాకపోతే నేనేమైపోదును నేనుండాలేనయ్యా నీ బ్రతకాలేనయ్యా నేనుండాలేనయ్యా నే బ్రతకాలేనయ్యా నీవే లేకుండా నేనుండాలేనయ్యా నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా నీవే లేకుండా నేనుండాలేనయ్యా నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా మనసారా రాజా బ్రతికేస్తానయ్యా సన్నిధిలోనే ఉంటానయ్యా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులు ఎల్లారో నన్ను తప్పు పట్టిన ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులు నన్ను తప్పు పట్టింది అన్నావు నేను నా లే భాయపడదు అన్నావు ఒంటరి వాడి నేను నానలే భయపడుతూ ఒంటరి వాడే మంది అన్నావు నేను నానలే భయపడుతూ అన్నావు ఒంటరి వాడే మంది అన్నావు నేను నానలే భయపడుతూ అన్నాను నేను నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా నీకు ఎంత ప్రేమ ఏంటయ్యా నేనుండాలేనయ్యా నే బ్రతకాలేనయ్యా నేనుండాలేనయ్యా నే బ్రతకాలేనయ్యా నీవే లేకుండా నేనుండాలేనయ్యా నీ తోడే లేకుండా నీ బ్రతకాలేనయ్యా నా జానీ సన్నిధిలోనే ఉంటా మనసారాధిస్తూ బ్రతికేస్తాయా సన్నిధిలోనే ఉంటానూ బ్రతికే ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా ఏ దారిలో నడిపినా నీవెంటే నడిచస్తా ఊపిరాగే వరకు నీతో నీ వెంటే నడిచొస్తా విశ్వానికి గత నీవేనా గమ్యము నీ బాటలు నడుచుట నాకెంతో ఇష్టము విశ్వానికి గత నీవేనా గమ్యము నీ బాటలు నడుచుటా నాకెంతో ఇష్టము నిన్ను మించిన

నీ తోడే లేకుండా నీ బ్రతుకాలేనయ్యా రాజాని సన్నిధిలోనే ఉంటానయ్యా మన సారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా రాజాని సన్నిధిలోనే ఉంటానయ్యా మన సారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా